మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల. మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మహేశ్వరి. మనతో పాటు ఉన్నారు ట్రెడిషనల్ హీలర్ హెర్బలిస్ట్ ఆంజనేయరాజు గారు. ఈరోజు వారితో మాట్లాడి అసలు నిమ్మగడ్డి అంటే ఏంటి, ఇది ఎలా వస్తుంది, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఎక్కువగా ఈ నిమ్మగడ్డి అన్నది వింటూ ఉంటాం, స్మెల్ పర్పస్లో ఎక్కువ వాడుతూ ఉంటారు.
అవును, అవునమ్మా.
సో ఇంతకీ నిమ్మగడ్డి అంటే ఏంటి సార్?
నిమ్మగడ్డి అంటే ఇదే, దీన్నే నిమ్మగడ్డి అంటారమ్మా.
ఓకే.
దీని నుంచి ఒక ఆయిల్ తీస్తారమ్మా, దాన్ని నిమ్మ నూనె అంటారు.
సార్, నిమ్మగడ్డి అని అంటే ఈ నిమ్మకాయలకు వచ్చే గడ్డ లేకపోతే ఏంటి సార్?
కాదమ్మా, ఇది ఇది గ్రాస్లో ఒక రకం అమ్మా.
మామూలుగా అయితే నిమ్మ ఆకు నార్మల్.
ఈ ఆకు మీరు నలిపి చూస్తే lemon grass, లెమన్ వాసన వస్తుంది చూడండమ్మా. బ్రహ్మాండం, చాలా స్ట్రాంగ్ వాసన వస్తుందమ్మా. ఇది గాలిలో కలిపినా కూడా గాలికి కూడా ఆ స్మెల్ వస్తుందమ్మా.
ఓకే, పర్ఫ్యూమ్ లాగా ఉంది సార్, చాలా బాగుంది.
అదమ్మా పెర్ఫ్యూమ్ లాగా వస్తుందమ్మా ఇది. ఈ గడ్డి నుంచే వస్తుందమ్మా ఆయిల్ అది.
అవును, చాలా బాగుంది. ఓకే.
ఇటువంటిదే మీకు రుద్రజడ అని ఉంటుందమ్మా, నల్ల తులసి అంటారు. ఇది అది ఇంకొక రకం మొక్క ఉంటుందమ్మా, మింటు తులసి అని. ఈ మూడు మీ ఇంటి చుట్టూరు వేసుకుంటే దోమలు రావమ్మా, ఇంకింట్లోకి దోమలు రావు.
దోమలు రావు. ఓకే.
మీకు ఈ చూడండి, సమ్ లైట్లు అయ్యే పెట్టి ఫోమ్ కింద వచ్చి గదిలో దోమలు ఉండకుండా చేస్తారు కదా, అందులో ఈ దీని నుంచి తీసిన ఆయిల్ వేస్తారమ్మా.
ఓకే.
ఇది దీనిని కామంచి పూరి అంటారమ్మా ఆయుర్వేదంలో, ప్లస్ కామాక్షి పూరి అని కూడా అంటారు.
కామంచిపూరి శాస్త్రీయ నామం.
మామూలుగా అయితే నిమ్మగడ్డి, మనం మనం అందరం మాట్లాడుకునేది ఏంటంటే నిమ్మగడ్డి అని అనుకుంటామమ్మా. దీనికి అనేక రకాలైన ఔషధ గుణాలు ఉన్నాయమ్మా, చాలా ఎక్కువ ఉన్నాయి ఔషధ గుణాలు.
ఓకే.
ఎక్కుళ్ళు వస్తాయి కదమ్మా, ఎక్కువగా ఎక్కుళ్ళు వస్తూ ఉంటాయి కొంతమందికి, కంట్రోల్ అవ్వవు.
అవును.
అప్పుడు ఒక పది గ్రాములు దీన్ని డ్రైది ముక్కలు తీసుకుని నలిపేసి ఒకసారి మీరు నీళ్ళల్లో వేసి కషాయం కింద కాసుకుని తాగితే అవి ఎక్కుళ్ళు ఆగిపోతాయమ్మా.
ఓకే, అంటే దీన్ని మనము ఇన్నర్ టేక్ కూడా తీసుకోవచ్చు.
కన్జ్యూమ్ చేయొచ్చమ్మా, ఆయిల్ తీసుకోవచ్చు, ఆకు తీసుకోవచ్చు.
ఓకే.
ఇదే ఆకును కనుక మీరు ఒక మూడు వందల ఎంఎల్ వాటర్లో పది గ్రాములు వేసుకుని దీని యొక్క థర్టీ గ్రామ్స్ వేసుకున్నామా దీని ఆకు యొక్క ముక్కల్ని కషాయంగా కాసుకుని తాగితే ప్రతి రెండు గంటలకి కనుక తాగితే అమ్మ కలరా తగ్గిపోతుందమ్మా.
ఓకే.
కలరా ఒకప్పుడు అంటువ్యాధి, కొన్ని లక్షల మంది చనిపోయేవారమ్మ అది వస్తే.
అవును అవును,
దానికి మందుగా దీన్ని వాడేవారమ్మ అప్పుడు అప్పట్లో.
అప్పట్లో.
దీని ఆయిల్ కూడా, దీని నుంచి వచ్చిన ఆయిల్ని మనం పటికి బెల్లం ముక్క అంటాం కదమ్మా, కడి మిశ్రి అంటాం, దాని మీద కానీ ఒక స్పూను పంచదారలో కానీ టెన్ టు ఫిఫ్టీన్ డ్రాప్స్ అమ్మ బాడీ వెయిట్ని బట్టి కలిపి అది తినేస్తూ ఉంటే గంట గంటకి కలరా ఆగిపోతుందమ్మా. డయేరియా తగ్గిపోతుంది, కలరా ఆగిపోతుంది.
అదే కొంతమందికి మొత్తం ఈ ఈ వెంట్రుకల యొక్క రంధ్రాలు కానీ చర్మం మీద రంధ్రాలు కానీ క్లోజ్ అయిపోయి చెమట అనేది ఎప్పుడు పట్టదమ్మా కొంతమందికి.
హ్మ్.
అది ఒక రకమైన వ్యాధి అనమాట అది నిజం చెప్పాలంటే.
ఓకే. హ్మ్.
అప్పుడు ఏం చేయాలంటేనమ్మా ఈ నిమ్మ నూనె అనేది ఈ ఆకు కషాయం కానీ దీన్ని ఏం చేయాలంటే ఒక మూడు వందల గ్రాముల్లో ఒక పది గ్రాములు పది నుంచి ఇరవై ఐదు గ్రాములమ్మ దీన్ని పొడి వేసుకుని కషాయం కాసి పాలు పంచదార అన్నీ కలుపుకుని చాయ్లా తాగొచ్చమ్మ, టీలాగా.
హుహు. హ్మ్.
అద్భుతమైన స్మెల్ వస్తుంది.
హ్మ్.
ఈ కడుపులో ఉన్న క్రిములు తగ్గిపోతాయి. ప్లస్ ఇది తాగడం వల్ల ఏమవుతుందంటే విపరీతమైన స్వెట్టింగ్ వస్తుందమ్మా బాడీకి.
హ్మ్.
ఇప్పుడు ఏదైతే స్టీమ్ బాత్ అంటున్నారో ఆ స్టీమ్ బాత్ బదులు ఏం చేసేవారంటే దీని యొక్క కషాయాన్ని ఇచ్చి ఒక కంబళి అనేవారు కదా, గొర్రె వెంట్రుకలతో గొంగళి, ఆ గొంగళి కప్పేవారమ్మ.
హ్మ్. హ్మ్. గొంగళి. అవును. హ్మ్. హ్మ్.
కప్పితే ఐదు నిమిషాలు ఒళ్ళంతా ముద్ద కింద తడిసిపోయి కంప్లీట్ ఏ అయితే రంధ్రాలు చర్మంలో ఉన్న రంధ్రాలు మూసిపోయినాయి అవన్నీ ఓపెన్ అయ్యమ్మా.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఏదైతే మీరు ఏది హాట్ స్టీమ్ బాత్ అని కొన్ని వేలకు వేలో వందలో ఫీజు ఇచ్చి చేసుకునేది అంత సింపుల్గా దీంతో ఆయుర్వేద వైద్యులు వాడేవారమ్మ.
స్టీమ్ బాత్ అంటున్నాము. హ్మ్. హ్మ్. ఓకే.
అనేక రకాలుగా వాడుకోవచ్చు దీన్ని.
హ్మ్.
ఏ విధంగా అంటే ఈ నిమ్మగడ్డమ్మ యూకలిప్టస్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ యూకలిప్టస్ ఆయిల్ రెండు, హార్తకర్పూరం, ఈ మూడు కలిపి కనుక మీరు నొప్పులకు రాసుకుంటే నొప్పులు తగ్గిపోతాయమ్మా, చర్మవ్యాధులు తగ్గిపోతాయమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది బాగా మరిగి నీళ్ళలో వేసి ఆ వచ్చే ఆవిరి మీ గదిలో పట్టుకుని పడుకుంటే దోమ అనేది ఆ గదిలో ఉండదమ్మా.
హ్మ్. హ్మ్.
ఈ స్మెల్కి దోమలన్నీ కూడా గది నుంచి బయటికి పారిపోతాయి.
స్మెల్ కూడా చాలా ప్లెజెంట్‌గా ఉంది.
చాలా మంచి ఆరోమా అమ్మా ఇది, చాలా బాగుంటుంది.
అవును. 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 హ్మ్.
అంచేత అందరూ ఏమనుకుంటారంటే నిమ్మగడ్డి అంటే నిమ్మ ఆకు నుంచి నిమ్మ నిమ్మ నూనె అంటే <laughs>
యెస్ సార్. నేను కూడా అదే అనుకున్నా. నిమ్మ నూనె అనంటే నిమ్మ ఆకు నుంచోనో, లేకపోతే ఆ పల్ప్ నుంచి ఏమన్నా ఎండబెట్టి ఏమన్నా ఆయిల్ లాగా ప్రిపేర్ చేస్తారేమో అని అనుకున్నాను గానీ, సెపరేట్‌గా ఇలాంటిది ఒకటి గడ్డి ఉంటుంది.
అవును అవునమ్మా,
దాని నుంచి చేస్తారనైతే నాకైతే అస్సలు ఐడియా లేదు. చాలా మందికి ఉండిండదు మేబీ.
అవునండి అవునండి.
హ్మ్.
ఇది డయేరియా మీద కూడా చాలా బాగా పనిచేస్తుందమ్మా. ఏ అయితే లూజ్ మోషన్స్ అయ్యి కంట్రోల్ అవ్వో, బాడీ డీహైడ్రేట్ అయిపోతుందని మీకు అనుమానం వచ్చినప్పుడు ఈ ఈ యొక్క కషాయం తాగి పంచదార కలుపుకుని కూడా తాగొచ్చండి, తేనె కలుపుకుని తాగొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇమీడియట్గా మీకు డయేరియా అనేది కంట్రోల్ అయిపోతుందమ్మా.
ఓకే.
ఎక్కడైతే హాస్పిటల్స్కి మనం దూరంగా ఉన్నామో అటువంటి చోట్ల ఈ నూనె అంటే నేను నార్త్ ఇండియా ఎప్పుడైనా ఈ ట్రైబల్స్ క్లాసులు చెప్పడానికి వెళ్ళేవాడిని అమ్మా.
హ్మ్.
ఒకప్పుడు బాగా ఇంటీరియర్కి వెళ్ళేవాడిని.
హ్మ్.
ఏది అస్సాము, త్రిపుర, త్రిపురలో అగర్తలా నుంచి లోపలికి చాలా ఇంటీరియర్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ భోజనం కూడా దొరికేది కాదు.
హ్మ్.
వాళ్ళు ఏదో ఎండు చేప అని ఏదో కాల్చో ఏదో శనగలు ఉడకబెట్టో పెట్టేవారు, అవి తినేవాళ్ళం. పెరుగు ఉండదు, మజ్జిగ ఉండదు, టీ ఉండదు, ఏముండదు.
హ్మ్.
అక్కడ మలేరియా చాలా హైగా ఉందమ్మా, చాలా ఎక్కువ అనమాట.
ఓకే.
ఈ మలేరియా నుంచి రక్షించుకోవడానికి ప్రత్యేకంగా దీని యొక్క కషాయం తాగొచ్చమ్మా. అదర్వైజ్ ఈ నూనె పట్టుకెళ్ళి నేను మంచం నాలుగు కోళ్ళకి దోమతెరకి రాసమ్మా. నా బాడీ కూడా మొహం మీద ఒక రెండు మూడు చోట్ల చేతుల మీద కాళ్ళ మీద రాసుకుని పడుకునేవాడినమ్మా.
హ్మ్.
ఇంకా దోమలు అనేది మిమ్మల్ని కుట్టవు.
హ్మ్.
ఎప్పుడైతే దోమ కుట్టలేదో మిమ్మల్ని మీరు మలేరియా నుంచి రక్షించుకోవచ్చు.
అవును.
దోమకాటు వల్లే వస్తుంది కాబట్టి.
ఆ దోమల వల్ల వచ్చే అది ప్రత్యేకంగా అది దోమకాటు వల్లే వస్తుందమ్మా.
హ్మ్. అవును. హ్మ్.
మలేరియాకి కారణం ఓన్లీ మస్కిటోస్.
దోమకాటు. హ్మ్. హ్మ్.
ఆ మస్కిటోస్ నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే అడవిలోకి వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా కరెంటు ఇలాంటి సౌకర్యాలు ఫ్యాన్లు లేని చోట కానీ, దోమలు ఎక్కువగా ఉన్న చోట, మలేరియా ఉన్న ఏరియాలో ఇది ఒక అద్భుతమైన మూలిక మా ఏరియాలో వాళ్ళు వాడుకోవటానికి.
హ్మ్. హ్మ్.
అంచేత ఇది మలేరియా ఎరాడికేట్ చేయడానికి కూడా ఈ ఆయిల్ని అక్కడ ట్రైబల్స్కి గవర్నమెంటు ఈ మస్కిటో మెట్స్ మ్యాట్స్ పంచిపెడుతుందమ్మా, నెట్స్.
హ్మ్. హ్మ్.
ఆ నెట్లకి ఇది రాసి పడుకోండి అని చెప్తే సీఎం గారు ప్రత్యేకంగా అది ప్రోగ్రామ్ కింద చేయించి ఆ ఆయిల్ అనేది ట్రైబల్స్కి అందేలాగా చూడండి, అది రాసుకుంటే దోమలు కుట్టవు కాబట్టి వాళ్ళకి మలేరియా రాదు అనేది కూడా నేను వాళ్ళకి ఒక ప్రోగ్రామ్ ఇవ్వటం జరిగిందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేత ఈ నిమ్మగడ్డ అనేది అన్ని రకాలైన ఔషధ గుణాలు ఉన్నాయమ్మా.
అవును.
దీని గాలి పీల్చడం అనేది కూడా మనకు మంచి ఆక్సిజన్ కూడా అందుతుందమ్మా,
హ్మ్. ఆహ్, ఒక ఫ్రెష్ ఫీల్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం ఇట్లా స్మెల్ చూడంగానే ఒక ఫ్రెష్ ఫీల్ అయితే నాకొచ్చింది.
వస్తుంది. అది మానసికమైన ఆనందం వస్తుంది, ప్లస్ అనేక రకాలైన ఉపయోగాలు ఈ నిమ్మగడ్డి నుంచి ఉన్నాయమ్మా.
హ్మ్. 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 ఇప్పుడు చాలామంది సార్ ఈ దోమకాటుకి ఆహ్, దోమలు కుట్టకుండా ఉండడానికి ఆహ్, బయట మార్కెట్‌లలో దొరికే లిక్విడ్ ఏదో తీసుకొనొచ్చి అప్లై చేసుకుంటూ ఉంటారు.
అవును, అవునమ్మా, అవును.
అది విపరీతమైన ఘాటు స్మెల్ ఉంటుంది. ఆ!
కాబట్టి ఇప్పుడు మస్కిటో కాయిల్స్ కూడా చాలా ప్రమాదం అమ్మా.
అవును. హ్మ్.
పిల్లల్ని గదిలో పడుకోబెట్టి మస్కిటో కాయిల్స్ వెలిగించి తలుపులు వేసినప్పుడు పిల్లలు చనిపోయిన యాక్సిడెంట్లు కూడా కొన్ని అయినాయి అమ్మా.
హ్మ్. హ్మ్. అండ్ ఆస్తమా వాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుంది.
ఆస్తమా వాళ్ళకి ఎఫెక్ట్ అమ్మా, స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, లంగ్స్ పాడైపోతాయి, అనేక రకాలైన ప్రాబ్లమ్స్ వస్తాయమ్మా.
హ్మ్. హ్మ్. సో, ఇది మనకు న్యాచురల్‌గా ఉంటుంది.
కానీ తప్పక ఇది న్యాచురల్గా ఉంటుందమ్మా.
హ్మ్.
అది మీరు ఏమీ లేదమ్మా, మరిగి మరిగే నీళ్ళని తీసుకురండి గిన్నెతోటి, దాంట్లో కొన్ని డ్రాప్లు ఇది వేయండి, ఫ్యాన్ వేయండి, ఆ స్మెల్ రూమ్ అంతా వస్తుందమ్మా.
హ్మ్.
అది
సార్ ఇది మనము ఆహ్, ఎండబెట్టి కూడా వాడుకోవచ్చా?
ఎండబెట్టి కూడా వాడుకోవచ్చమ్మా, సేమ్ స్మెల్ ఇలాగే ఉంటుందండి, ఏమీ మారదు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. సో
మీ ఎండబెట్టి మీరు టీ పొడిలో కలుపుకోవచ్చు, రకరకాల డ్రింక్స్లో కూడా కలుపుకోవచ్చు అమ్మా.
హ్మ్.
ఇది దీని ఫ్లేవర్ బ్రహ్మాండమైన ఫ్లేవర్ వస్తుంది మీకు ఇది.
హ్మ్. హ్మ్. ఓకే.
అదేవిధంగా నూనె, నిమ్మ నూనె కూడా ఒక డ్రాప్ వేసుకున్నా మీరు ఏదైనా ఆ ఫ్లేవర్ ఇష్టం అన్నా లేకపోయినా, అలాగే మర్చిపోయి తల వెంట్రుకలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందమ్మా ఇది.
హ్మ్. అంటే నీమ్ ఆయిల్ పెడుతూ ఉంటారు కదండీ సార్.
అనేక
నిమ్మ ఆయిలు.
అనేక రకాల హెయిర్ ఆయిల్స్లో దీన్ని కలుపుతారమ్మా, అనేక రకాలు, ఎంతోమంది దీన్ని వాడతారు.
హ్మ్. హ్మ్.
అలాగే చర్మవ్యాధికి ఆయుర్వేదంలో తయారు చేసే మన సొరియాసిస్కు తయారు చేసే ఆయిల్స్లో కూడా దీన్ని కలుపుతారమ్మా.
ఓకే.
అది
సో, చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి సార్ దీనితోటి.
అవునమ్మా,
న్యాచురల్‌గా చాలా అన్ని రకాల నాకైతే ఫ్లోర్ క్లీనర్‌కి కూడా ఇది వెంటనే వాడేసుకోవాలి. అంత ఎంత అరోమా ఉంది దీంట్లో.
వాడుకోవచ్చమ్మా, ఏదైనా వాడుకోవచ్చు, ఏదైనా వాడుకోవచ్చమ్మా.
అవును. చాలా బావుంది. చాలా రకాల యూజెస్ ఉన్నాయి.
అవునండి, నమస్కారం.
Right. Thank you so much sir.